1931లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు లండన్ నుంచి ఒక ప్రకటన చేసినాడు అంబేద్కర్. ఏమని? చదువుకున్న వారికి, డిగ్రీ చదివిన వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి, ఆస్తులున్న వాళ్ళకే మేము ఓటు హక్కు ఇస్తామని అంటే కుదరదు. వయసు వచ్చిన ప్రతి వ్యక్తికి irrespective of the caste, creed, sex, property, education, ప్రతి ఒక్కడికి ఓటు ఇవ్వాలని వాదించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఒప్పించి బయటకు వచ్చి చెప్పాడు, ఈరోజు నేను మీకోసం ఒక ఓటు హక్కు అనేది సాధించుకొచ్చాను, వెళ్ళి మీ గోడల మీద రాసుకోండి. ఇన్నాళ్ళు పాలితులుగా బానిసలుగా ఉన్నవారు రేపు పాలకులుగా అవ్వబోతున్నారు, మీ గోడల మీద రాసుకోండి అని 1931లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. That means what? We should become the rulers. That is his vision, that is his vision. మరి అది ఇంకో 5 సంవత్సరాలు గడిస్తే 100 సంవత్సరాలు అయిపోద్ది. ఆ దిశలో మనం ప్రయాణం చేస్తున్నామా? ఆ దిశలో మనం ముందుకు వెళ్తున్నామా? ఆ రకమైనటువంటి యూనిటీ మన దగ్గర ఉన్నదా? ఇది మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకనంటే ఇంతకుముందు మన డాక్టర్ గారు మాట్లాడినప్పుడు కొంత ప్రస్తావన చేశారు. 100 మంది పార్లమెంటేరియన్స్ ఉన్నారు, ఇక్కడ 36 మంది 38 ఎమ్మెల్యేలు ఉన్నారు. What for? 29 మంది ఎస్సీలు లేకపోతే 7 మంది ఎస్టీలు ఎమ్మెల్యేలుగా ఉండి ఏమైనా ప్రయోజనం ఉందా? ఎవరైతే పార్లమెంట్లో ఈ కమ్యూనిటీస్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారో, అసెంబ్లీలో ఈ కమ్యూనిటీస్ని రిప్రజెంట్ చేస్తున్నారో వాళ్ళని వ్యక్తిగతంగా మనం తోలనాడి దుర్భాషలాడినందువల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. Because they are high class slaves. కొంచెం హెచ్చు తరగతిలో ఉన్న బానిసలు తప్ప there is no independence. They can't speak. వాళ్ళకు మనసులో ఉందేమో బాధ, నేను పలానా చోట నుంచి వచ్చాను, నా జాతి ఇలా బాధపడుతుంది అని అనుకుంటున్నారేమో, బట్ they cannot speak. మణిపూర్లో మరణ హోమం జరిగింది. తరతరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రొఫెషన్. ఒక ఇస్లాం పాటించే వ్యక్తి ఒక మటన్ షాప్ నిర్వహించుకుంటున్నాడు, ఒక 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 బీఫ్ అమ్ముతున్నాడు. అది ఈ రోజుకి ఈ రోజు తెచ్చి ఒక కౌను ఒక బఫెలను చంపి చేసింది కాదు, అది ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న ప్రొఫెషన్. కానీ నువ్వు కౌని తెచ్చావని గొడ్డలతో నరికి గుణపాలతో గుచ్చి ప్రాణం తీసేశారు ఈ దేశంలో. ఇది సంస్కృత? ఇది ఏమైనా డెవలప్డ్ సొసైటీయా? Are we proud of these kind of violence? మణిపూర్లో కానీ మా ముస్లిమ్స్ మీద కానీ జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి, మారణ హోమానికి సంబంధించి, ఊచకోతకు సంబంధించి చట్టాన్ని చేతులకు తీసుకుని పక్కనున్న మనిషి ఇంకొక మనిషిని నిలువునా చీరి చంపడం అనేటువంటిది is it a proud moment for the country? ఇది మా సంస్కృతి, భారతదేశం నా మాతృభూమి, నా సంపదను చూసి సంస్కారం చూసి నేను గర్వపడుతున్నాను అని చెప్పేటువంటి పరిస్థితి ఇది. It's a shame.
ఒక మనిషి ఇంకొక మనిషిని చంపడం అనేటువంటిది షేమ్. నిన్నగాక మన ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. It's a cowardice act. ధైర్యవంతుడు ఎవడు ఆ పని చేయడు కదా. నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళని, డిఫెన్స్లెస్ పీపుల్ని ఆయుధంతో కాల్చి చంపడం అదేమైనా గొప్పతనమా? Whoever it is. So ఇది ఇలాంటి పరిస్థితి ఈ దేశంలో నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఎప్పటికీ మనం మేల్కొంటాము, ఎప్పటికీ మనం మారుతాము? ఆ రోజు కన్న కల, లండన్ నుంచి చేసిన ప్రకటన ఈనాటికి మన ఆచరణలోకి తేలేకపోయాం. Because there is an affirmative action in the constitution which provided representation for these communities. So ఈ జాతుల నుంచి, ఈ కమ్యూనిటీస్ నుంచి ప్రాతినిధ్యం సభల్లో ఉండాలి అని చెప్పబట్టి పార్లమెంట్కి, అసెంబ్లీకి ప్రతినిధులుగా వెళ్ళడం అనేది జరుగుతుంది తప్ప దానివల్ల ఏం ప్రయోజనం లేదు. Because they are under the same hegemony. అదే ఆధిపత్యంలో, అదే పెత్తందారుల కబంధ హస్తాలలో ఉన్న బానిసల వాళ్ళు ఏం చేయగలుగుతారు? అందుకే సపరేట్ ఎలక్టరేట్స్ అనేటువంటిది మహమ్మద్ అలీ జిన్నా ఏ విధంగా అయితే ముస్లింల కోసం తెచ్చాడో అలా ఈ షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ కోసం అంబేద్కర్ కూడా తెచ్చాడు. కానీ 1932లో పూనా ఒడంబడిక అనేటువంటి ఒక సంతకంతో గాంధీ ప్రాణాలైతే నిలబెట్టాడు. కానీ ఈ జాతుల యొక్క అవకాశాలు, అభిమానం కోల్పోయినటువంటి హక్కులని పూర్తిగా కాలరాసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. ఎవరు? మహాత్ముడిగా చెప్పుకునేటువంటి గాంధీ. ఏం చేశాడు అతను? వీళ్ళకి ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఒత్తిడి పెరిగిపోయింది. గాంధీ చచ్చిపోతాడేమో, చచ్చిపోతే అరా సమాజం ఏమైపోద్ది, అల్లకల్లోలం అయిపోద్దేమో, కాబట్టి అతని ప్రాణాలు రక్షించు రక్షించు అని అంబేద్కర్ మీద ఒత్తిళ్లు చేసి, భయపెట్టి, ఫ్రాంక్ కాల్స్ చేసి, బ్రతిమలాడి అనేక రూపాలుగా చేస్తే ఒక వ్యక్తి ఎన్నైనా తట్టుకోగలుగుతాడు. పరిస్థితుల ప్రభావానికి ఇష్టం లేకపోయినా కూడా సంతకం పెట్టాల్సి వచ్చింది. ఆ సంతకం ఒక దారుణమైనటువంటి శాసనం అయిపోయింది ఈ వెనుకబడిన వర్గాల జీవితాల మీద. అయితే దానిని ఏదో ఒక రూపంలో సరిచేయాలనేటువంటి ఒక ప్రయత్నం ఎక్కడ చేశాడు అని అంటే, రాజ్యాంగం రాసేటప్పుడు ఈ ఎఫర్మేటివ్ యాక్షన్స్ అనేటువంటి ఈ రిజర్వేషన్స్ అనే దాని ద్వారా సభల్లో ప్రాతినిధ్యం ఇస్తూ అవకాశాలు ఉద్యోగాలలో, ఉపాధిలో, చదువులో అన్ని చోట్ల అవకాశాలు ఇచ్చి ఈ జాతుల్ని పైకి తీసుకురావాలనేటువంటిది రాసి కొంత ఊరట పొందాడు అంబేద్కర్.
తీరని తీవ్రమైనటువంటి ఆవేదన నుంచి. అయితే ఈరోజు ఏ రూపంలోనూ అది మనకి ఉపయోగకరంగా లేదు. ఎందువల్లంటే అదే బానిసత్వం అక్కడ కొనసాగుతుంది. ఒక్కరు కూడా నోరు విప్పి మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో ఏం కావాలి మనకు అని అంటే ఒక స్వతంత్రమైనటువంటి వ్యవస్థతో, ఒక స్వేచ్ఛ కలిగినటువంటి పద్ధతిలో మనము చట్టసభలో ప్రవేశించగలిగేటువంటి పరిస్థితి రావాలి. సో రాజ్యాధికారం రాజ్యాధికారం అని మనం మాట్లాడుతూ ఉన్నటువంటిది ఇప్పుడు ఈ జాతుల నుంచి ప్రతినిధులుగా వెళ్ళిన వాళ్ళ వచ్చేది రాజ్యాధికారం కాదు. అందులో ఒక వ్యక్తి ఆ కుర్చీలో కూర్చునే అధికారం, అవకాశం మాత్రమే. అంతే తప్ప ఈ జాతులకు, ఈ కులాలకు, ఈ తెగలకు వచ్చినటువంటి రాజ్యాధికారం అది కాదు. What is that power? ఏ అధికారం కావాలని అంటే డెసిషన్ మేకింగ్ పవర్, నిర్ణయము చేయగలిగే అధికారం కలిగిన రాజ్యాధికారాన్ని సాధించాలి. That is the dream of Doctor Ambedkar. That is Ambedkarism. That is the master key. ఎప్పుడైతే ఒక చట్టాన్ని చేయగలిగే సత్తా నువ్వు సంపాదించుకోగలుగుతావో, ఆ చట్టసభలోకి వెళ్ళి నువ్వు మాట్లాడగలుగుతావో, నోరు విప్పి ప్రశ్నించగలుగుతావో, నీ తోటి సమాజం అణగారిపోతూ ఉంటే, అణిచివేతకు గురి అవుతూ ఉంటే ఆ అణిచివేతను ఎదిరించి గొంతుగా నువ్వు ప్రశ్నించగలుగుతావో, ఆ స్వేచ్ఛను, ఆ నిర్ణయం చేయగలిగే అధికారాన్ని నువ్వు సంపాదిస్తే that is real power. అది రాజ్యాధికారం. అలాంటిది సాధించమని అంబేద్కర్ చెప్పాడు. This is the essence of Ambedkarism. So if we do, if we practice, if we preach, ఇక్కడ చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. మన రామేశ్వర గారు చెప్పారు, పుస్తకాలు తీసుకోండి, చదవండి అని. చదివి 10 మందికి చెప్పండి, 10 మందికి వ్యాప్తి చేయండి, సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయండి. That will sustain for ages, for generations. మనం ఉండం, మనం పోతాం, బట్ ఆలోచన విధానం ఉంటుంది. అది మనిషిని ప్రేరేపిస్తుంది, నిలబెడుతుంది, ప్రశ్నించే తత్వాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రశ్నించగలుగుతావో అప్పుడు నువ్వు పొందగలిగే హక్కును కూడా సాధించుకోగలుగుతావు. That is the reason why నోరు లేని మేకల్లో ఉండొద్దు. Lost rights can't be regain from the usurpers by beggings, prayers and petitions with only relentless struggle. Doctor BR Ambedkar. So ఇదే హాల్లో, ఇదే వేదికలో గతంలో మాట్లాడినప్పుడు ఇదే విషయం నేను చెప్పా. కోల్పోయినటువంటి హక్కులు ఏమిటో కోల్పోయాం మనం, భూములు కోల్పోయాం, ఆస్తులు కోల్పోయాం, అవకాశాలు కోల్పోయాం. వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి భూముల మీద మనకు వాటా ఉంది, వనరుల మీద వాటా ఉంది, నీటి మీద వాటా ఉంది, గనుల మీద వాటా ఉంది, అన్ని రంగాలలోనూ మనకు వాటా ఉంది. వేల సంవత్సరాలు అవి మనకు అందుబాటులో లేకుండా చేశాడు. అందుకే 1927 మొట్టమొదటి పోరాటం, గాలి ప్రకృతికి చెందింది, ఆకాశం ప్రకృతికి చెందింది, భూమి నీరు కూడా ప్రకృతికి చెందాయి. కాబట్టి ఈ నీటి మీద ఆంక్ష ఏంటి, మేము ఒప్పుకోం, నీ ఆంక్షను మేము తిప్పి కొడతామని చెప్పి దిగి దోషులతో నీళ్లు తీసుకుని తాగాడు మహద్దు చెరువులో డాక్టర్ అంబేద్కర్. వేల మంది తీసుకుని వెళ్ళి, that is the first retaliation, that is the first revolution, ఒక రకమైనటువంటి పోరాటం. ఎందుకు? నీటిని నువ్వు ఎలా నియంత్రిస్తావు? పశువులు తాగుతున్నాయి, పక్షులు తాగుతున్నాయి, జంతువులు తాగుతున్నాయి, పందులు కూడా తాగుతున్నాయి, మనుషులు తాగొద్దని ఎలా అంటావు? నీ ఆంక్షని మేము విభేదిస్తున్నాం, తిప్పి కొడుతున్నాం అని ఆ మను శాస్త్రాన్ని తగలబెట్టి చెరువులోకి దిగి నీళ్లు తాగి ఒక సింబాలిజాన్ని క్రియేట్ చేశాడు అంబేద్కర్. కాబట్టి మనం ఏం చేయాలి, ఏం ఆలోచించాలి, ఎలా ముందుకు నడవాలి, ఇవన్నీ కూడా మనం కోల్పోయాం. అందుకే he use the word lost rights. Rights అనలా, హక్కుల కోసం అనలా, కోల్పోయిన హక్కుల కోసం అని చాలా కాన్షియస్గా వాడాడు ఆ పదాన్ని. ఎనీ వర్డ్, ఎక్కడైనా ప్రతి పదం ఎంత ఆలోచించి పరిశోధించి మాట్లాడినటువంటి పదాలే అన్నీ కూడా. లాస్ట్ రైట్స్ అనే పదం ఎందుకని వాడాడంటే ఇవన్నీ కూడా మనం కోల్పోయాం, మనకు చెందాల్సినవి, మనకు రావాల్సినవి ఇన్నాళ్ళుగా మనకు రానియకుండా చేశారు కాబట్టి అవి తిరిగి సంపాదించుకోవాలి అని అంటే నోరు లేని మేకల్లా ఉంటే కాదు, యజ్ఞాల్లో యాగాల్లో బలిగా వాడేది నోరు లేని మేకల్ని కానీ గర్జించే సింహాలను కాదు. కాబట్టి సింహాలై గర్జించి పోరాడి సాధించుకోండి అని చెప్పున్నాడు doctor Ambedkar. So what we need, we need courage. గర్జించాలి, గర్జించే సాహసం చేయాలి అని అంటే ఒక్కడు గర్జించలేవు, ఇద్దరు గర్జించలేరు, 10 మంది కలిస్తే గర్జించగలుగుతారు. గర్జించు అంటే గట్టిగా అరిస్తే గర్జన కాదు, అది ఒక వాయిస్ ఓట్ అనేటువంటిది రావాలి. ఎలా వస్తుంది? ఒక్కరి వల్ల రాదు అది. That is the reason you organize అని చెప్తున్నారు, you agitate అని చెప్తున్నారు. యాజిటేట్ చేయాలని అంటే నీకు జనం కావాలి. ఒక్కడు యాజిటేట్ చేస్తే దానికి విలువ ఉండదు. జనం కావాలి. జనం కావాలంటే ఐకమత్యం కావాలి. So what we lost is unity. ఆ యూనిటీ అన్నది మనం తెచ్చుకోలేకపోతే ఎప్పటికీ we are oppressed only, we are downtrodden only. Maybe అప్పుడు పైన చొక్కా లేకుండా గోచి మాత్రం పెట్టుకుని తిరిగి ఉంటారు, పైన రవిక లేకుండా చీర మాత్రం కట్టుకుని ఉంటారు. ఇప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకుంటూ ఉంటాం తప్ప మానసిక అణిచివేత అనేది అలాగే ఉంది. ఆఫీసుల్లో, అన్ని సమాజంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఒక కనిపించని అణిచివేత. ఒక సినిమా రిలీజే ఒప్పుకోవడం లేదనంటే ఎంతకంటే అణిచివేతకు గురి నిదర్శనం, విట్నెస్, సాక్ష్యం ఏం కావాలి? ఆఫ్టర్ ఆల్ ఆ సినిమా ఎంతమంది చూస్తారు, ఏమవుతుంది? కానీ చరిత్రను ఉన్నదాన్ని ఉన్నట్టుగా రాసి చూపించినటువంటి చరిత్రనే బయటకు రానివ్వకుండా అణిచివేస్తూ ఉన్న చరిత్రను మార్చేస్తూ ఉంటే ఇంతకు మించిన ఆపరేషన్ ఏం కావాలి? So this is how the country is moving on. We should become aware. We are losing, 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 lost for ages, and we are continue to lose now also. How long? We should question ourselves. మనం మనల్ని ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకుని ఎదిగిన వాళ్ళగా, అభివృద్ధి చెందిన వాళ్ళగా, ఎంతో కొంత సంపాదించుకుని గౌరవంగా బ్రతికే వాళ్ళగా తిరిగి సమాజం కోసం మనం ఏం చేయాలి? మొట్టమొదట ఏదైతే ఒక ఆయుధంగా అంబేద్కర్ ఇచ్చాడో దానిని సరైనటువంటి రీతిలో వాడుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టాడు, సినిమాలు చూసి ఎగబడి ఓట్లు వేశారు. లేకపోతే రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశాడు, అతనికి ఎగబడి ఓట్లు వేశారు. రాజశేఖర రెడ్డి ఏమైనా నీ బంధువా? నీ కమ్యూనిటీయా? నీ కోసం ఏమైనా చేశాడా? మహాత్మా పూలే చేశాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ చేశాడు, సాహు మహారాజ్ చేశారు. వాళ్ళు నీ గురువులు, వాళ్ళు నీ ఫోర్ ఫాదర్స్. వాళ్ళు చెప్పినటువంటి దారిలో నడవటం మానేసి ఎవరో వచ్చారు ఎవరో చెప్పారని వాళ్ళ హావభావాలు చూసి బానిస మనస్తత్వం నుంచి బయటకు రాకుండా ఇంకా వాళ్ళనే పట్టుకుని వాళ్ళనే నాకుతూ వాళ్ళ మా చేత నీళ్లు తాగుతూ అభిమానాన్ని కోల్పోయి బ్రతికి అది కూడా ఒక బ్రతికేనా? Is it a life? Is it a life with respect? Why are selling your vote? నీ ఓటును ఎందుకు అమ్ముకుంటున్నావు? నీ ఓటును అమ్ముకుని ఎందుకు బానిసగా ఉంటున్నావు? నీకు అవకాశం ఇస్తే నేను అధికారంలోకి రమ్మంటే, అధికారం చేజిక్కించుకోమంటే, అధిక జనాభాగా ఉండి, అధిక శాతం ప్రజలుండి, అధిక శాతం ఓట్లుండి అధికారం ఎవరికో కట్టబెడుతున్నావు, ఇంకా బానిసగానే బతకాలనుకుంటున్నావా? మారు, మార్పు చెందు, ఆలోచన విధానం తెలుసుకో. That is Ambedkarism, Babasaheb Ambedkar's ఆలోచన విధానం. కాబట్టి మనకు కాని వాళ్ళని, మనకు చెందని వాళ్ళని, మనకు ఏ రూపంలోనూ ఏనాడు ఏ విధంగానూ సహాయపడని వాళ్ళ యొక్క మోచేతి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాడు పెట్టేటువంటి తిండికి, వాడు పోసేటువంటి మందుకి బానిస అయిపోతున్నాం. ఒక్కరోజు రెండు రోజులు అది తింటాం, తాగుతాం. మిగిలిన అన్ని రోజులు వాడు పోసిన మందే తాగుతున్నావా? వాడు పెట్టిన తిండే తింటున్నావా? నువ్వు సంపాదించుకోవడం లేదా? నీకు రెక్కలు లేవా? నీకు కాళ్ళు లేవా? నువ్వు పని చేయటం లేదా? అభిమానంతో బతుకు. అది Ambedkarism. Self respect, that's what he taught. అది కోల్పోతే అది జీవితం ఎట్లా అవుతుంది?
బండి సున్నాతో సమానం అని చెప్పాడు అంబేద్కర్. అంటే స్వాభిమానం లేనటువంటి జీవితం, that is the word used, బండి సున్నాతో సమానం. వీరికి బాగా తెలుసు, బాగా చదివారు కాబట్టి can tell, అంతే కదా వారు చెప్పిన పదం. సో కాబట్టి అంబేద్కర్కి దండలు వేస్తే గౌరవం రాదు, దండలు వేయాలి, గౌరవించాలి, నో డౌట్. 14వ తేదీ డీజేలు పెట్టుకున్నారు, డ్యాన్సులు వేశారు, వేయండి, because it's a festival, పండుగ చేసుకోండి, ఆనందపడండి, అందులో తప్పు లేదు. కానీ we have to respect him by practice, by preach, by professes. వారు ఇచ్చినటువంటి సిద్ధాంతాన్ని ప్రొఫెస్ చేయడం ద్వారా, ప్రీచ్ చేయడం ద్వారా, ప్రాక్టీస్ చేయడం ద్వారా వారికి గౌరవాన్ని ఇవ్వాలి. అప్పుడు నిజమైనటువంటి నివాళి. ఇది వారి జన్మదినాన్నైనా పరినిర్వాణం చెందిన దినాన్నైనా మనము ఇంట్రాస్పెక్ట్ చేసి చేయాల్సినటువంటి అంశం. కాబట్టి పొలిటికల్ పార్టీ అనేది ఒకటి నేను స్థాపించినా కూడా ఆ అంశాన్ని నేను ఇక్కడ ఎందుకు ప్రస్తావించడం లేదంటే, it's not a political platform. ఒక రాజకీయ నాయకుడిగా రాజకీయ ఉపన్యాసం ఇవ్వడానికి నేను రాలేదు కాబట్టి, though I launch a party, I'm working for a party, still దానికోసం చేయండి నేను అడగడం లేదు, చెప్పడం లేదు, కాన్షియస్గా నేను చెప్పడం లేదు. Because ఈ వేదిక వేరు, ఇక్కడ చెప్పాలనుకునేటువంటి సబ్జెక్ట్ వేరు, ఇవ్వాలనుకునేటువంటి సందేశం వేరు. I don't want use this kind of platforms for my personal gains, because నాకు వ్యక్తిగతంగా ఎన్నో అవకాశాలు వచ్చినా, ఈరోజు ఒక పార్లమెంట్లోనో అసెంబ్లీలో ఉండే అవకాశం నాకు ఉన్నా, మరొక హై క్లాస్ స్లేవ్గా బతకడానికి ఇష్టం లేక నేను సంపాదించుకోవడం కాదు, నా కుటుంబం బెనిఫిట్ అవ్వడం కాదు, తిరిగి జాతికి ఏం చేయగలుగుతాం అని ఆలోచించి ఈరోజు ఒక పార్టీ ద్వారా ఇదే రోడ్లో పాదయాత్ర ద్వారా వెళ్ళడం జరిగింది. So what I mean to say is, educate our people. ముందు ఈ ఆధిపత్య వర్గాల దగ్గర, పెత్తందారుల దగ్గర ఊడిగం చేసే మనస్తత్వాన్ని వదిలేసి స్వతంత్రంగా జీవించి స్వాభిమానంతో బ్రతికే ఆలోచన చేయాలి. అందుకు చదువుకున్న వాళ్ళే, ఉద్యోగస్తులుగా ఉన్న వాళ్ళే పోస్టల్ బ్యాలెట్లు అమ్ముకుని డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంటే, గ్రామాల్లో ఒక పూట వెళ్తే తిండి దొరుకుద్ది, వెళ్ళకపోతే తిండి దొరకదు అనేవాళ్ళు 1000కి 2000కి ఓట్లు అమ్ముకోవడంలో తప్పే ఉంది. I mean ఆశ్చర్యం తప్పు కాదు, ఆశ్చర్యం ఏముంది. కాబట్టి అంబేద్కర్ని మనం అభిమానించాము, పూలేని అభిమానించాము. And they are universal figures. ఒక జాతికి ఒక మతానికో సంబంధించిన వాళ్ళు కాదు. ఒకవేళ అంబేద్కర్ అనేవారు ఒక జాతికి సంబంధించిన వాడైతే కొలంబియా యూనివర్సిటీలో ఎందుకు వారిని ప్రశంసించాలి? లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఎందుకు ప్రశంసించాలి? యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఎందుకు వారి బర్త్డే సెలబ్రేట్ చేయాలి? Because he has been seen as a reformer, providing human rights to every human being living in this planet. ఈ భూమి మీద నివసించే ప్రతి మనిషికి మనిషిగా ఉండే ఒక మానవ హక్కుని ప్రసాదించిన వ్యక్తిగా, ఆ మానవ హక్కుల కోసం పోరాడిన వ్యక్తిగా ఈరోజు ప్రపంచం గుర్తిస్తుంది. అందుకనే is not limited to any section, any community, any region or any country for that matter. So అందువల్ల మరి చదువుకుని ఉద్యోగాలు చేసే వాళ్ళే పోస్టల్ బ్యాలెట్లు అమ్ముకునే పరిస్థితిలో ఉంటే పేదలుగా జీవించే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అందుకే ఎడ్యుకేట్ దెమ్, బ్రింగ్ అవేర్నెస్. మీకున్నటువంటి సమయాన్ని వాడమని చెప్పింది అందుకే అంబేద్కర్. 10% of your time, talent and treasure please share for the people. So జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయండి. మనం స్వతంత్రంగా ఎదగాలి, స్వతంత్రంగా నిలబడాలి, నిర్ణయం చేయగలిగే అధికారం సాధించే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. That is called రాజ్యాధికారం. అదే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆఖరి సందేశం. ఏదైనా సరే రాజ్యాధికారంతోనే సాధ్యమవుతుంది, దానికోసమే మీరు ప్రయత్నం చేయండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అందుకు మీ అందరి మీద బాధ్యత ఉంది. ఏమిటి అని అంటే మీ నాలెడ్జ్ షేర్ చేయాలి, పీపుల్ అవేర్నెస్ వైపు తీసుకు నడిపించాలి, ఒక యూనిటీని తీసుకురావాలి. చిన్న చిన్న కులాలని మతాలని విడిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకనంటే బ్రాహ్మినిజం అడ్వకేట్స్ డివిజన్. ఈరోజు షెడ్యూల్ కాస్ట్లో డివిజన్ ఉంది, బ్యాక్వర్డ్ క్లాస్లో డివిజన్ ఉంది, షెడ్యూల్ ట్రైబ్స్లో డివిజన్ ఉంది, even for that matter Muslim మైనారిటీస్లో కూడా డివిజన్ అనేది తీసుకొస్తూ ఉన్నారు. It is because that ism itself advocates divisive politics. ఇది గమనించమని మనం మన జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి, అధిక జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అధిక జనాభా ఉన్నటువంటి పేదలందరినీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. అది బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరూ ఆ బాధ్యత తీసుకోవాలి. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు తిరిగి మీరు వెళ్ళి చెప్పాలి. That is the respect we can pay to anybody in this line.
సో విత్ this words, ఈ రకమైనటువంటి బాధ్యత తీసుకుని ముందుకు నడవాలి. కనీసం రాబోయేటువంటి 2029కైనా ఒక చేంజ్ అనేది మన రాష్ట్రంలో మనం తీసుకురాగలిగే స్థితిలో మనం ఉండాలి. సో తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి మన రాష్ట్రంలో తూర్పునటువంటి కాకినాడ నుంచి ఈ ఉద్యమం ఉదయించాలని చెప్పేసి నేను కోరుకుంటూ, భారతదేశంలో 5 వంతులు గల కోటాను కోట్ల అస్పృశ్యుల్ని సంఘటితపరిచి వారిలో రాజకీయ చైతన్యాన్ని రగిల్చి మట్టి బొమ్మలను మహారణానికి నడిపించినట్టుగా ఈ కోటాను కోట్ల అస్పృశ్య ప్రజానీకాన్ని పరిపూర్ణ దాస్య ముక్తి పోరాటంపై నడిపించి వారిని భావి భారత పౌరులుగా, న్యాయ నిర్ణేతలుగా, చట్ట నిర్మాతలుగా, దేశ పరిపాలకులుగా చేసినటువంటి మహా వ్యక్తి, ప్రపంచంలో ఏ వ్యక్తి సాధించలేని ఘన విజయాన్ని సాధించినటువంటి రాజకీయ దురంధరుడు, స్త్రీ దాస్య విమోచకుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి బాబాసాహెబ్ భీమరావు రామ్జీ అంబేద్కర్కు, మహాత్మా పూలేకు నా నమస్సుమాంజలు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.